हेलो हेलो आई विल जस्ट एक मिनट మీకు ఇక్కడ మొదలు హారతి అనేది మైనా గోల్డ్ లో డెలివరీ కారణం అయితే ఈ టైమ్ వస్తుంది

భారీ రండి అది కానీ మీరు ఓకే మీరు రండి అట్లే వెళ్ళాను ముందుగా అందరికి ముందస్తు మహిళా దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ధన్వంతరి సూర్య భగవానుడి ధన్వంతరి టెంపుల్ కి ఈ రోజున నన్ను ఆహ్వానించిన టెంపుల్ సభ్యులందరికీ అట్లాగే మా వదిన గారికి కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన మహిళలకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను మరి ఈ రోజు ముందస్తుగా మనం మహిళా దినోత్సవాలు చేసుకోవడం జరుపుకోవడం అనేది చాలా శుభ అది కూడా గుడిలో మనం మొదలుపెట్టిన గుడి నుంచి కాబట్టి ఎంతో ప్రతి ఒక్క మహిళకి ఈ రోజు నుంచి మరి ఉన్నంత కాలం ప్రతి ఒక్కరికి శుభం జరగాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అట్లాగే మహిళ అంటే నాకంటే మీరే అందరు పెద్దవారు ఉన్నారు ఇక్కడ అందరికి ప్రతి ఒక్కరికి జీవితం అంటే ఏంటి సంసారం అంటే ఏంటిది ఈ జీవితంలో మనం ఎలా చేస్తే బాగుంటది అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళకి మీ అందరికి తెలిసి ఉంటుంది ఎందుకనంటే మరి మీరు అందరు చూడు ఈరోజు ఇక్కడికి తొమ్మిది ఉంటారా మరి ఆ తొమ్మిది లోపు ఇల్లు పనులన్నీ చక్క పెట్టుకొని అత్త మమ్మల్ని చూసుకొని ఏం కావాలో చేసి పిల్లలకు కాలేజ్కి స్కూళ్ళకి పంపించేసి మరి మీరు అందరి ఇక్కడికి వచ్చే వెంటనే మీరు అప్పటికే గొప్ప మహిళ అయిపోయినట్టే మరి గొప్ప మహిళనే ఉంటుంది ప్రపంచ వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడ ఏ మహిళ కూడా తక్కువ ఎక్కువ అనేది ప్రతి ఒక్క మహిళ అంటేనే గొప్పది తల్లి అంటేనే గొప్పది ఆడది లేకపోతే సృష్టి లేదు జన్మ లేదని చెప్పేసి భగవంతుడు ఎట్లాగైతే చెప్పిండో మన భగవంతునికి సాక్షిగా మనందరం ఈ మహిళని అవతారం ఎత్తినాం కాబట్టి ఒక స్త్రీ శక్తిగా మారినం కాబట్టి మనందరం అదృష్టవంతులు ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి ప్రతి ఒక్కరు మహిళనే కారణం దాని వెనుకాలన్న భర్తలే కారణం కాబట్టి మరి ప్రతి మహిళ ఈ రోజు ఇంత సక్సెస్ అవడానికి కారణం కూడా ఒక పురుషుడు ఉంటాడు ఖచ్చితంగా మరి అట్లాగే ఏ ఏ మహిళ అయితే ఏ స్త్రీ అయితే భర్తకు విలువించి భర్తను గౌరవించి అత్తమామలు గౌరవించి సంసారాన్ని నిలబెడుతుందో దేవుడు ఆ దేవతలు అందరు ఆ ఇంట్లో కొలువై ఉంటారు ఎందుకంటే ఒకనాడు ఒక ఆ తల్లి ఒక స్త్రీ అడిగింది భగవంతుని మరి ఎంతో మంది ఋషులు మునులు ఇంత తపస్సు చేస్తున్నారు కదా మీరు ప్రత్యక్షం అవుతున్నారు మరి నాకెందుకు ఇవ్వరు అవకాశం నేను కూడా తపస్సు చేస్తా ఎన్ని వందల సంవత్సరాలైనా తపస్సు చేస్తా అంటే నువ్వు తపస్సు చేయాల్సిన అవసరం లేదు ఆ మునులు అంటే తపస్సు చేయాలి నేను అప్పుడు ప్రత్యక్షమైతే నువ్వు నీ ఇంట్లో నీ పనులు చక్కబెట్టుకొని నీ భర్తను ప్రేమతో చూసుకొని నీ ఇల్లు నీ సంసారం బాగా చూసుకుంటే నేనే ఇక్కడికి వచ్చి నీ దగ్గర కొలువై ఉంటా నువ్వు వెళ్ళను అని చెప్పేసి చెప్పింది మరి అంత గొప్పది మహిళ స్త్రీ ఈరోజు ఇంత గొప్పగా ఉన్నదంటే దానికి కారణం ఆ భగవంతుడు కూడా ఇక్కడ ఉంటున్నాడు మన మధ్యలే అంటే దానికి కారణం మహిళ మరి ఇంత గొప్ప జన్మ ఎత్తిన మనం ఎప్పటికూడా మన జన్మ సార్థకం చేసుకోవాలి మంచిగా నడవడం చేసుకోవాలి ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక్కసారి స్త్రీ బయట అడుగుపెట్టిందంటే ఒక వంద కళ్ళు మన ఉంటాయి కాబట్టి ఎక్కడ అడుగు వేసినా ఆచితూచి అడుగు వేస్తూ ప్రతి ఈ ప్రపంచంలో ఒక మంచి స్త్రీగా మనం పేరు తెచ్చుకోవాలని చెప్పేసి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ మరి మీరందరు ఇట్లాగే ఈరోజు ఈ ప్రతి శుక్రవారం నాడు మీరు చేసే ఈ అమ్మవారికి పూజలు జీవితాంతం మీ కుటుంబాలు చల్లగా చూడాలని తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇట్లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో మరెన్నో జరగాలి అట్లాగే స్త్రీ ఎక్కడ చూసినా ముందే ఉంటుంది కాబట్టి ప్రతి రోజు ప్రతి నిమిషం ప్రతి క్షణం ఒక మగాడి కంటే కూడా బాధ్యతలు ఎక్కువ తీసుకునేది ఒక స్త్రీయే కాబట్టి ఇలాంటి బాధ్యతలు ఎప్పటికప్పుడు స్వీకరిస్తూ ఒక ఒక చేతితోటి సంసారాన్ని ఒక చేతితోటి ఈ బరువు బాధ్యతల్ని నెరవేర్చుకుంటూ ఇంత గొప్ప ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్న మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్